కోవూరు నియోజకవర్గ ప్రజల సమస్యల పరిష్కారం కోసం తన ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయన్నారు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. కోవూరు మండలం లేగుంటపాడులో పార్టీ ఆదేశానుసారం ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ఆమె ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల నుంచి వినతి పత్రాలు స్వీకరించారు. కోవూరు మండల పరిధిలోని కోవూరు, ఇనమడుగు, లేగుంటపాడు, వేగూరు, మోడేగుంట, చెర్లోపాళెం, పోతిరెడ్డిపాళెం, పాటూరు తదితర గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలు హాజరై తమ సమస్యలను ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డికి వినతి పత్రాల రూపంలో అందించారు.
గ్రీవెన్స్ అనేది మన కోవూరు కాన్స్టిట్యున్సీకి మీరందరూ ఇంతమంది నాయకుల్లో చాలా మంది నా దగ్గరికి ప్రతిరోజు వస్తుంటారు, ప్రతిరోజు సమస్యలు చెప్తుంటారు. అందుకని మనం ప్రత్యేకంగా ఒక గ్రీవెన్స్ రోజు పెట్టుకోవడానికి కూడా టైం లేనంత గ్రీవెన్స్ చేస్తున్నాము. కానీ పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు వారంలో ఒక రోజు తప్పకుండా గ్రీవెన్స్ చేయాలి. కాబట్టి ఇంక నుంచి రాబోయే రోజుల్లో మనం వారంలో ఒక రోజు, ముఖ్యంగా శుక్రవారం కాకపోతే ఒకవేళ ఆ రోజు కుదరకపోతే ఇంకొక రోజు శనివారం కానీ ఏదో ఒక రోజు అయితే ఒక్కొక్క మండలంలో ఒక రోజు గ్రీవెన్స్ అయితే తప్పకుండా పెడతామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అప్పుడు ఎవరు కానీ అక్కడ స్థానిక నాయకులు కానీ స్థానిక ప్రజలు కానీ వాళ్ళకి ఎటువంటి సమస్యలున్నా తీసుకొచ్చి నా దగ్గర ఇవ్వచ్చు. మీకందరికీ నేను చెప్తున్నాను కానీ మిగతా రోజుల్లో కూడా రోజు వస్తున్నారు కాబట్టి అందుకే ఈరోజు గ్రీవెన్స్ పెట్టినా పెద్ద ఎక్కువ అర్జీలు రాలేదు నాకు. కాబట్టి మీరందరూ కూడా ఏవైతే మనమంతా అనుకొని కష్టపడి మన ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకున్నామో, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మనం ఎలాగైతే గెలిపించుకొని ఆయన్ని ముఖ్యమంత్రిగా చేసుకున్నామో, దాని తర్వాత ఆయన మనకి ఆయన చెప్పిన విధంగానే ఒకవైపు అభివృద్ధి, ఇంకోవైపు సంక్షేమము సమపాళల్లో తీసుకొస్తూ అస్తవ్యస్తమైన ఈ ప్రభుత్వ వ్యవస్థని గత ప్రభుత్వంలో సరిదిద్దుకుంటూ ప్రజలకి ఏం కావాలో చూస్తూ ఇది మంచి ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, పేదల కోసమే వచ్చిన ప్రభుత్వం, మేమంతా పేదల కోసం ఉన్న నాయకులు, పేదలకి సేవ చేయడానికి వచ్చాము అని ఒకే ఒక కాన్సెప్ట్తో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ముందుకెళ్తున్నారు. మీరందరూ అనుకోవచ్చు, మేడం ఇప్పుడే రాజకీయాల్లోకి వచ్చారు, మేమంతా ఎప్పటి నుంచో తెలుగుదేశంలో ఉన్నాం, సో మాకు సరైన ఇది రావాలి అని చెప్పి మీరందరూ గౌరవం కావాలి అని అనుకోవచ్చు. కానీ నేను ఎమ్మెల్యేగా పోటీలో నిలబడిన నాటి నుంచి తెలుగుదేశం కార్యకర్తల్ని 83 నుంచి ఉన్న కార్యకర్తల్ని కూడా అందరినీ ఒక దగ్గర చేర్చి సమన్వయపరిచి పాత కొత్త కలయికతో మనం ఈ గెలుపు మీ గెలుపుగా 55,000 మెజార్టీతో మీరందరూ కలిసి నన్ను ఎన్నుకున్నారు అనే దాన్ని నేను ఎప్పుడు మర్చిపోను. ఎందుకంటే ఈరోజు మనం గెలిచాం, కానీ మీరు అంతకు ముందు 5 సంవత్సరాల్లో మీరు పడ్డ బాధలు నాకు తెలుసు. జెండా మోసిన ప్రతి కార్యకర్త ఆ రోజు నిలబడ్డాడు కాబట్టే ఈరోజు మనం ఈ పరిస్థితిలో ఉన్నాం. మన అధినాయకులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే మన యువ నాయకుడు లోకేష్ బాబు కానీ కార్యకర్తే ప్రధాన నేతగా మన పార్టీకి అజెండా జెండా మొత్తం కార్యకర్తేను, కష్టపడి జెండా మోసిన కార్యకర్తే మనకి నాయకుడు అనే విధంగా మనల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కార్యకర్తలకి ఎంతో విలువనిస్తున్నారు. నాకు తెలిసి నేను కూడా ఏ కార్యకర్తని మరవను, ఏ కార్యకర్తని వదలను అని మీకు మరోసారి మాటిస్తున్నాను. ఒక్కటే ఇక్కడ నేను ఎమ్మెల్యేని ఒక్కదాన్నే, కార్యకర్తలు లక్షలో ఉన్నారు తెలుగుదేశం పార్టీకి ఒక కోవూరు కాన్స్టిట్యున్సీలోని. కానీ ప్రతి కార్యకర్త మనసులో ఏముందో నేను తెలుసుకోలేను. మీరుగా ముందుకొచ్చి నా దగ్గరకు వచ్చి మీ సమస్య నాకు చెప్పినప్పుడే నాకు అర్థమవుతుంది. కాబట్టి ఏ కార్యకర్త కూడా తనకి ఏ కష్టం వచ్చినా మీకు ఎలక్షన్ ముందు చెప్పాను, ఈ రోజు చెప్పాను, నేను పాలకురాల్ని కాదు సేవకురాల్ని, మీ సేవ కోసమే రాజకీయాల్లోకి వచ్చాను. మీరందరూ గడిచిన 18 నెలల్లో నా రాజకీయం చూసుంటారు. ఇంతకు ముందు ఎంతో మంది ఇక్కడ స్టేజ్ ముందు కానీ స్టేజ్ ముందు కానీ ఉన్నారు. మీకు అందరికీ రాజకీయం చాలా బాగా తెలుసు, నాకు చాలా తక్కువ తెలుసు. కానీ ఈ 18 నెలల్లో ఎక్కడ తప్పు చేయనీయకుండా అటు నాయకుల్ని ఇటు కార్యకర్తల్ని అలాగే అన్యాయం జరగకుండా నేను ఇప్పటి వరకు నడిచాను అని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఎక్కడన్నా తప్పులు జరుగుంటే ఆ తప్పులు సరిదిద్దుకోవడానికి నేను రెడీగా ఉన్నాను. కాబట్టి అలాంటి ఉంటే మీరు నాకన్నా రాజకీయ అనుభవజ్ఞులు ఎవరున్నా సరే నా దగ్గరకు వచ్చి అమ్మా ఇది ఇలా జరుగుతుంది, మీరు దాన్ని సరిచేయండి అని ఒక్క మాట నాకు చెప్తే వెంటనే అది తప్పైతే తప్పకుండా అది ఎవరైనా నా పక్కనున్న మనిషి తప్పు చేసినా నేను ఒప్పుకోను, సరిదిద్దుతాను.
ఎక్కడ ఒక్క అవినీతి లేకుండా, ఎక్కడ ఏ ఒక్కరు కూడా అవినీతి చేయకుండా మనం మన కోవూరు కాన్స్టిట్యున్సీని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లి మీకు సేవ చేస్తానని చెప్పి నేను అధికారంలోకి రాకముందు మీకు మాట ఇచ్చాను. ఈ రోజు కూడా అదే మాట మీద నేను కట్టుబడి ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా కార్యకర్తలు ఎక్కడా ఇబ్బంది పడకుండా రాబోయే రోజుల్లో కూడా మీరంతా నాకు అండగా ఉండాలి, నేను మీకు అండగా ఉంటానని చెప్పి మీకు మరోసారి తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మనము ఇప్పుడు ఎలక్షన్ ముందు మనం చెప్పుకున్నాం, ప్రతి మండలంలో మనం ఆఫీస్ నిర్మించుకోబోతున్నాం. అక్కడ ప్రతిరోజు ఆ మండలంలో వాళ్ళు అక్కడికి వెళ్ళి గ్రీవెన్స్ లాగా ఏ సమస్య ఉన్నా అక్కడికక్కడే పరిష్కరిస్తామని చెప్పి కూడా చెప్పాం. ఇప్పుడు ఇంకొక 2-3 నెలల్లో కోవూరులో మన ఆఫీస్ రెడీ అవబోతుంది. అలాగే బుచ్చి మండలంలో కూడా రెడీ అవబోతుంది, ఇందుకూరుపేటలో రెడీ అవబోతుంది. కాబట్టి ఇవన్నీ ఎక్కడికక్కడ నాయకులకి ఇబ్బంది లేకుండా ఆ మండలంలోనే హెడ్ క్వార్టర్స్ లో ఆఫీస్ పెట్టి ప్రజల సమస్యలు తీర్చే విధంగా ముందుకెళ్తామని చెప్పి మనం తెలుపుకుంటున్నాము. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే మనం చెప్పామో సూపర్ 6 సూపర్ హిట్ చేసుకున్నాము. చెప్పిన పథకాలన్నీ ఇచ్చాం. తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెడతా అన్నారు, మెగా డిఎస్సి మీద పెట్టారు. అలాగే అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు మన ప్రతిపక్షం అరుస్తున్నట్టు రైతులు రైతులు రైతులకి ఏం చేయట్లేదు, రైతులకి ఏం చేయట్లేదు అని అరుస్తున్నారు. ఒకటే ఒకటి, ల్యాండ్ యాక్ట్ రద్దు చేయడం అనేది రైతులకి ఒక గొప్ప వరం. అది మన కోవూరు కాన్స్టిట్యున్సీలో డెల్టా ఏరియాలో ఉన్న మనకి అది ఎంతో గొప్ప వరం. దాన్ని మర్చిపోయి ఈరోజు మనం యూరియా 2 విడతలు ఆల్రెడీ ఇచ్చాం. ఎందుకు కార్డులు ప్రవేశపెట్టామంటే చిన్న సన్నకారు రైతుకు కూడా, 1 ఎకరా ఉన్న రైతుకు కూడా యూరియా అందాలి అనే ఒకే ఒక కారణంతో కార్డులు ప్రవేశపెట్టాం. పెద్ద రైతులు ఎక్కడైనా తెచ్చుకోగలరు. ఎకరాకి 3 బస్తాలు ఇస్తున్నాం. మీకు 100 ఎకరాలుంటే 100కి ఇస్తున్నాం, శివారు భూములుంటే వాటికి ఇస్తున్నాం, కౌలు భూములుంటే వాటికి ఇస్తున్నాం, యూరియా సఫిషియెంట్ గా ఇస్తున్నాం. మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎక్కడా కూడా ఆల్రెడీ 2 సార్లు ఇచ్చేసాం మనం, మూడోసారి కూడా మనం రెడీగా ఉన్నాం. కాబట్టి ఇలాంటివన్నీ, అలాగే పోయినసారి మనం పంట కూడా పోయిన రబీ సీజన్లో మనం 24 గంటల్లో కొలిచిన ప్రతి ఒక్కరికి, ధాన్యం కొనుగోలు చేసిన ప్రతి ఒక్కరికి వాళ్ళ అకౌంట్లలో అమాలీలతో సహా డబ్బులు వేయడం జరిగింది. రెండో పంట మొన్న మనం ఈసారి వచ్చేటప్పటికి మనం నీళ్లు ఎక్కువ ఉండి మనకి బాగా పంట పండింది. ఆ టైంలో మనం సరిగ్గా అంటే ఆ టైంకి దానికి ఓపెన్ చేసినప్పటికీ సరిగా ఇది అవ్వలేదు కాబట్టి కొంచెం ఇబ్బంది పడ్డాం. తర్వాత ఓపెన్ చేశారు. కానీ ఈసారి నుంచి రైతులకి ముందుగానే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఏ టైంలో ఏం చేయాలో వాళ్ళు చెప్పి సరైన ఇది తీసుకుంటామని చెప్పి నేను మరోసారి రైతులకి మాటిస్తున్నాను. అదేవిధంగా ఈ మాదిరి ఎత్తుకుంటే మత్స్యకార భరోసా మనకి ఇంతకు ముందు వేట నిషేధ సమయంలో 10,000 ఇచ్చారు. ఈరోజు మన ముఖ్యమంత్రి 20,000 ఇచ్చారు. అలాగే తల్లికి వందనం ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి ఇవ్వగలిగాం. ఈరోజు చెప్పిన పథకం ఏది కూడా రాబోయే రోజుల్లో చంద్రన్న వెలుగులు అనే పేరుతో మనం ఆర్డిఎస్ ఎప్పుడు 24 గంటలు మనం కరెంట్ ఉండేటట్టు 3 ఫేజ్ కరెంట్ కూడా మనకి రాబోయే రోజుల్లో అతి త్వరలో ఇంకొక మన కాన్స్టిట్యున్సీకి వచ్చేటప్పటికి ఒక 3-4 నెలలు పడుతుంది. మొత్తం ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అంతా దాని మీద పనిచేస్తుంది. సో అందరికీ 3 ఫేజ్ కూడా ఉంటుందని చెప్పి నేను చెప్తున్నాను. ఇలాంటి ఆల్రెడీ 6,023 లక్షల వేల కోట్ల పెట్టుబడులు చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చారు. దీనివల్ల మనకి ఇప్పుడు వచ్చే ఉద్యోగాలే కాకుండా మన 20 లక్షల ఉద్యోగాలు ఏదైతే మనకి యువ నాయకుడు మాటిచ్చారో లోకేష్ బాబు, ఈ 5 సంవత్సరాల్లో తప్పకుండా అవి మనం చేపట్టబోతాము. మన యువతకి ఉపాధి కల్పించబోతాం. P4 విధానంలో P4 అంటే ప్రతిపక్షానికి అర్థం తెలియదు. P4 అంటే ఏంటంటే ఎవరన్నా డబ్బులుండే వాళ్ళు, ఇప్పుడు మనం మీకు అందరికీ తెలుసు కోవూరు కాన్స్టిట్యున్సీ వాళ్ళు ఇక్కడ ఉన్నారు కాబట్టి మన బుచ్చి మార్కెట్ ఎన్ని సంవత్సరాల కల ఈరోజు P4లో మనం మార్కెట్ కట్టించుకున్నాం. అలాగే P4లో ఇందుకూరుపేట హాస్పిటల్లో ఎక్విప్మెంట్ లేకపోతే మొత్తం 50 లక్షల ఎక్విప్మెంట్ ఒక దాత ఇచ్చారు. అలాగే రాబోయే రోజుల్లో కోవూరులో మార్కెట్ కట్టించబోతున్నాం P4 విధానంలో. ఇవి P4 అంటారు. సో వీళ్ళకి P4 గురించి తెలియదు. ఎవరైనా ఉచితంగా డబ్బులు ఇస్తే అవి ప్రజలకు కాదు, నాయకులకు వెళ్ళాయి ఇంతకు ముందు. ఈరోజు సంక్షేమం, అభివృద్ధి గవర్నమెంట్ చేయడమే కాకుండా ఈ P4 విధానంలో ప్రజల కోసం ఏ దాతలు ముందుకొచ్చినా ప్రజలకే అంకితం చేస్తున్నాం విధానం చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకొచ్చారు. ఆ P4 విధానంలో ఎంతో మంది మీకు అందరికీ తెలుసు, ఇక్కడున్న నాయకులే ఎంతో మంది P4లో దత్తత తీసుకొని ఉన్నారు. ఎంతో మంది కుటుంబాలని దత్తత తీసుకొని ఉన్నారు. మారల్ వాల్యూస్ ఉండవు. ఏది మాట్లాడలేకపోతే ఏదో ఒక ఆడవాళ్ళ గురించి మాట్లాడేస్తారు. అలా కాకుండా సభ్యత సంస్కారంతో అవతల పార్టీ వాళ్ళు చేసే విమర్శలని పార్టీ క్యాడర్, కార్యకర్తలు, నాయకులు తిప్పి కొట్టాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. కాబట్టి మీకందరికీ మరోసారి చెప్తున్నాను, పార్టీలో ఉన్న క్యాడర్ అంతా నా బలం, మీరే నా బలం, నా బలహీనత. కాబట్టి మీకు తప్పితే ఎవరికి నేను ఏ పని చేసేది ఉండదు. తప్పకుండా మీరొచ్చి మీ పనులు నిర్మొహమాటంగా నా దగ్గరకు వచ్చి చేయించుకోవచ్చు. మేబీ ఈ రోజు కాకపోతే వారానికన్నా అవుతాయి, కానీ మీకుండే పని అవసరం వచ్చి నాతో చెప్పగలగాలి మీరు. మీకు ఆ స్వాతంత్రం ఎప్పుడో ఇచ్చాను నేను, ఎమ్మెల్యే కాకముందే నా తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయని చెప్పాను. ఈ రోజుకి తెరిచే ఉన్నాయి. మీ పనులు ఏమున్నా సమస్యలున్నా చేయడానికి మనకు అండగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు, అలాగే తెలుగుదేశం నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, అందరూ ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా మన అధినాయకులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు కార్యకర్తల కోసం ఏమైనా చేయగలరు వాళ్ళు.